హసరు వేదమూర్తి అంత గ్రహం ఫాదర్ హరు సిద్ధయ్య అందుకు ప్రాపర్ వండు హాస హాసన పక్క ఉగిన ఉగిన ఉగ్ని ఉగ్ణి ఎస్ గ్రామ ఇది ఎం క్రమే అంటే బేకరీ మొదలు నందు అతని సార్ బలగం డిస్ట్రిక్ట్ అంద స్వల్ప దూర ల్యాంగ్వేజ్ దూర ఆగితే అంతే ధార్వా సిక్ట్ ధార్వాడూ దూరం గురించి అంతే ధార్వాడ చూ ఇలా సార్ ఈ పోలీస్ కెమెరా క్యామ్ స్వల్ప తిప్పి స్టూడెంట్ ఏరియా స్టూడెంట్ ఏరియా ఇప్పుడు అదిబిట్టు ఊరి నీర్ బిందో సార్ బేక్

सर सुरुवाती शुरू नोडी इथे थ्री थ्री मंथस फोर मंथ आहे सर तारीख बे फोर मंथर सर मग इ पार्टी आला तर भरत्रेपडकी नोली मी बेडतो सर या ड्रिंग सर

ಇನ್ನೊಂದು ಫ್ರೀಯಲ್ಲೂ ಸರ್ ಇನ್ನೊಂದು ಸರ್ ಅದು ಅನ್ವಾನ ಇಲ್ಲ ಅಂತೂ ಒಳಗೆ ಹಲವಾರು ಇಲ್ಲ ಸರ್ಕೊಂಡು ಕಪ್ ಆಗಿದೆ ವೆಜ್ ಹೋಗಿಲ್ಲ ವೆಜ್ ಇವತ್ತು ತ್ರೀ ಮೆಂಬರ್ಸ್ ಒಂದು ಜನ ಬಂದರು ನಾವು ನಾನ್ ವೆಜ್ ಫುಡ್ಡೆಲ್ಲ ಮಾಡಿಸ್ತೀವಿ ಇಲ್ಲ ಇಲ್ಲ ಸರ್ ಇಲ್ಲ ಸರ್ ಇದೆ ಇಲ್ಲ ಸರ್ ಅದಕ್ಕೆ ನಮ್ಮಲ್ಲಿ ಇಲ್ಲ ಬೇರೆ ಕಡೆ ಇದೆಯೇ ಏನೋ ಗೊತ್ತಿಲ್ಲ ಸರ್ ನಿಮಿಂತ ಚಿಕ್ಕ ಮೇಲ್ಗಡೆ

ఇలా సార్ అంతేగో ఏమో జీవిటీ అది గొప్ప అదే నమ్మల్ అది కాలేజీ సార్ ఈ స్టూడెంట్స్ బతారు నాలుగు స్టూడెంట్ ఇంకారుంటే కుంటే పద్ధతి గంట మాట్లాడుకోవాలి అంటే బేరే ఫంక్షన్ ఇదివరకు కొట్టిలో బర్త్డే మాత్రం మాట్లాడారు సార్ స్టూడెంట్స్ ఎక్కువ ఒం హారు నవత్ పర్సెంట్గా అదే నాకు నలవత్ చేసే ఆగి అండి అసలు చేర్సే అసలు స్టూడెంట్స్ అంటు ఏదో ఏం ఇతర సార్ మామూలు అది అయితే ఒక గంట అక్చువల్లీ తగ్గు ఆహారం అర్ధ గంటే మాట్లాడతారు ఆకపోతే స్టూడెంట్స్ ఇదే మొత్తం ఒక్కరే ఐదు గంట ఇంకా గంట సార్ అది ఎస్ట్ అసే అర్ధ గంటే మీ ఈ జాగ్రద హెల్త్ అని ఎంత క్రీట్ మాట్లా అన్ని ఎన్ని క్రియేట్ ఇలా సార్ హెల్త్ మాత్ర అన్నీ యకెండ్ హిందీ ఇలా సార్ ఏడు గంటే ఇప్పుడు నిమిషం

వేరే లోకంతో మట్టు కొలిగడానికి మనం ప్రాప్తించలేదు మాట్లాడుకుందాం అలా వేరే కడవున మట్టు కాదు సార్ ఇక్కడ ఉంది ఎంత ఉంది 10 13 16వ తేదీ ఉంది ఈ ప్రవేలే ఇలే లేదు ఎక్కడ గాని వడలేదు అదే క్రమకంలో వరైలా కండి నింగ సార్ మరి యాక్టివిటీస్ ఏదలా అలా అలా సార్ ఆ తరపుడే అవలు కొంతమంది ఆడతలే ఇదోరిగా నా 20 ఇయర్స్ ఐత నా గుజర ఆడక అసలు కుసదే ಅವಶ್ಯಕತೆ ಇಲ್ಲ ಸರ್ ಅದ್ರಿಗೆ ನಂದ್ರೆ ಕಲ್ಪದುರ್ಗ ಕಾಲೇಜ್ ಟಿ ಮೆಂಬರ್ ಇದ್ದಾರೆ ಮನೆ ಕೇಳ್ತಾರೆ ರಸಯ ಫ್ಯಾಮಿಲಿ ಎಲ್ಲ ಗೊತ್ತಿಲ್ಲ ಕೇಳ್ತಾರೆ ಏನ್ ಸರ್ ನಮ್ಮ ನಿಮ್ಗೆ ಇನ್ಫಾರ್ಮೇಶನ್ ಇಲ್ಲ ಹೌದಾ ಆ ಅಂತ ಸುಮಾರು ಹಾಕಿದ್ರು ಸುಮಾರು ಹೋದ್ ಮುಖಾಂತರ ಸುಮಾರು ಬಂದಿಲ್ಲ ನಮಗೆ అక్సెప్తారు ఏ ఇలా సార్ అది ముచ్చే సార్ ఫ్రెష్ ఐటమ్స్ డైలీ ఫ్రెష్ రెడీ రెడీ ఎలా ప్రిపరేషన్ సార్ నా ప్రిపేర్

அஸ் சார் அப்படின்ற அன் ஆக்ட்டிவிட்டீஸ் நம்மஹ் அது நம்ம இல்லை நம்ம ஆர்டர் நம்ம லேபர் இடம் சிஸ்டம ட்ரிங்ஸ் மாத்தான ஆர்டர் இடம்